మనం ప్లేట్లు శుభ్రంగా ఉండాలంటే ఇలా తోమించుకోవాలండి. తోమించుకుని ఇంగో వీటిలో కడిగి దాంట్లో కడిగి ఆ తర్వాత మళ్ళీ ఇంగో ఇలాగ బార్లు ఇస్తున్నాము. అంటే నీళ్ళు వాడిపోతాయని బార్లు ఇస్తున్నామండి. ఇలాగా ముందుగా ఇలా బార్లించి తర్వాత మళ్ళీ ఇదంతా కూడా ఈ గుడ్డతో తుడిచేస్తున్నాము. బట్టతో తుడిచేసి అప్పుడు మళ్ళీ ఎండలో పెడతామండి. ఎండలో పెట్టి ప్యాకింగ్ చేస్తాం. అప్పుడు కానీ ఈ ప్రాసెస్ పూర్తయినట్టు కాదండి. అంటే ఎవరు ప్లేట్లు వాడినా కూడా ఈ రకంగానే చేస్తేనే మళ్ళీ ఇంకొకళ్ళు ఆ ప్లేట్లు వాడడానికి రెడీ అవుతాయండి. అదే మనం steel bank అంటే ఏంటంటే steel bank maintain చేయడం చాలా కష్టం అండి. ఎందుకంటే ఎవరన్నా అన్నదానం చేసేవాళ్ళని పట్టుకెళ్ళమని చెప్తాం మనం. పట్టుకెళ్ళిన తర్వాత మోస్ట్లీ చాలామంది ఏంటంటే దాన్ని మళ్ళీ క్లీన్ చేసి ఇంతలాగా ఎండలో పెట్టి స్టోర్ చేసి సాధారణంగా ఇవ్వరండి. కాబట్టి మాది సర్వీస్ కాబట్టి మేము మళ్ళీ ఇలా చేయిస్తూ ఉంటాము. చేయించి మళ్ళీ నీట్గా పెడతామండి. అంటే steel bank maintain చేయడం అంటే ఇంత కష్టం. ఇంత కష్టం ఎందుకోసం అంటే పర్యావరణాన్ని కాపాడడానికి, ఆవులు మనం పడేసిన వాటిని తినకుండా ఉండడానికి, ఎవరో కాల్చకుండా మన ఆరోగ్యం పాడవకుండా ఉండడానికండి. ఈ ప్లేట్లలో ఇప్పుడు వరకు గ్లాసుల్లో కూడా 3 లక్షల మంది పైగా తిన్నారు. అది మాకు సంతోషం steel bank మొదలుపెట్టిన దగ్గర నుంచి. ఇదిగోనండి, ఇలా తుడిచి మళ్ళీ ఎండలో పెడుతున్నాము. ఈ ఎండలో పెట్టిన తర్వాత వాటిని మళ్ళీ ప్యాకింగ్ చేస్తున్నామండి. ప్యాకింగ్ చేసిన ఇగో ఇలా ఉన్నాయండి. అప్పుడు నీట్గా ఉంటుంది అనమాట వస్తువు.